శ్రీనివాసరావు, నేను రాజోలు గ్రామ సర్పంచ్గా స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలుచున్నాను. నేను గతంలో వివిధ రాజకీయ పార్టీల్లో కూడా పనిచేసిన అనుభవం నాకున్నది. గ్రామంలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే గ్రామ రాజకీయాలు మొత్తం కూడా చిందరవందరగా, అంటే ఒక రాముడు లేని అయోధ్య మాదిరిగా తయారైపోయి గ్రామ అభివృద్ధిని కుంటుపరిచే విధంగా ఈ రాజకీయాలు తయారైనాయి. దీనిని మహాత్ముడు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం అనేది ఇక్కడ కన్ దాదాపు కనుచూపు మేరలో కూడా ఇక్కడ కనపడటం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను గ్రామ సర్పంచ్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయం చేసుకొని పోటీ చేయడం జరుగుతుంది. నాకు గుర్తు బ్యాట్ గుర్తు. తర్వాత ముందుగా ఈ గ్రామంలో నేను సర్పంచ్గా గెలుపొందితే ముందు గ్రామంలో ఉండే మౌలిక సమస్యలు, డ్రైనేజీ వ్యవస్థ, అంతర్గత రోడ్లు, అదేవిధంగా గ్రామానికి కావాల్సినటువంటి శ్మశాన వాటిక స్థల సేకరణ, అదేవిధంగా గ్రామంలో ఇంత పెద్ద గ్రామంలో విద్యావంతులు అనేక మంది ఉన్నా కూడా ఒక గ్రంథాలయం లేదు. ఆ గ్రంథాలయ భవన నిర్మాణం కొరకు, అదేవిధంగా బతుకమ్మ ఘాటు నిర్మాణం, అదేవిధంగా పబ్లిక్ హెల్త్కు సంబంధించి ప్రతి సా ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రజలకు, పేద ప్రజలందరికీ కూడా మెగా హెల్త్ క్యాంపు ద్వారా దాతల సహకారం, స్వచ్ఛంద సంస్థల సహకారంతో మెగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయించి వాళ్ళకు ఉచిత రోగ నిర్ధారణ పరీక్షలు జరిపించి, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఉచితంగానే మందులు అందే విధంగా చర్యలు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గ్రామం నుంచి వెళ్ళి వలస వెళ్ళినట్టు కార్మికులు, కర్షకులు ఇక్కడ బతకలేక బయటికి పోయి పట్టణంలో హైదరాబాదు, బొంబాయి వంటి సూరత్ లాంటి నగరాల్లో నివసిస్తున్నారు. వారి యొక్క పేద తల్లిదండ్రులు, వృద్ధులు ఇక్కడ ఉండి దీన స్థితిలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆసరాగా మేము ఉన్నామని చెప్పని వాళ్ళకి భరోసా ఇవ్వడం కోసం కూడా ఒక చిన్నపాటి ఆశ్రమాన్ని రన్ చేయాలని ఒక ఆలోచన కూడా మాకున్నది. దాన్ని మేము సర్పంచ్గా ఎన్నికైతే ఈ అన్ని కార్యక్రమాలతో పాటు గ్రామంలో వివిధ మతాలకు చెందిన పూజా మందిరాలను కూడా డెవలప్మెంట్ చేయాలని, హిందూ, క్రైస్తవ, ముస్లిం ప్రార్థనా మందిరాలని డెవలప్ చేయాలని, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విధంగా, వాళ్ళు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యే విధంగా వాళ్ళకు మంచి వాతావరణంలో వాటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే బుక్స్ మొత్తం కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచి వాళ్ళు ఉత్తీర్ణత చేసి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్రామానికి సంబంధించి కూడా ఈ రాజకీయాల నుంచి వెళ్ళి దూరంగా, రాజకీయం లేకుండానే కూడా మనం గ్రామాన్ని అభివృద్ధి చేయొచ్చు. ఈ యొక్క డబ్బులు పెట్టి ఎన్నికల్లో డబ్బులు డబ్బులతో ఓట్లు కొనుక్కొని గ్రామంలో ఓటర్లని సంతలో సరుకు మాదిరిగా చేసి కొంటున్నట్టుగా ఈ వ్యవస్థను మార్పు చేయాలని చెప్పని, మార్పుకి రావాలని చెప్పని, సామాన్యుడు కూడా ఎన్నికల్లో నిలబడి, నిజాయితీపరుడు కూడా ఎన్నికల్లో నిలబడి ఓటు ఓటు ద్వారా సర్పంచ్గా ఆగలిగిన రోజు రావాలని చెప్పని ఆ ఉద్దేశంతోనే నేను ఎలాంటి ఓటర్లను ప్రభావితం చేయకుండా ఓట్ల ద్వారా నోట్ల ద్వారా ప్రభావితం మద్యం మాంసాలతోని మద్య మాంసాలతోని వాళ్ళని ప్రభావితం చేయకుండా వాళ్ళు కేవలం చైతన్యం చేయడం కోసమే ప్రయత్నం చేస్తూ ఈ ఒక్క కార్యక్రమాన్ని తీసుకుంటున్నా. నేను గెలవగానే గంగదేవిపల్లి మాదిరిగా ఈ గ్రామాన్ని చేయలేను, కానీ గంగదేవిపల్లి వైపు మాత్రం ఒక అడుగు వేయడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పని మీ అందరి ఆశీస్సులతో నేను ముందుకు పోతానని చెప్పని అందరికీ తెలియజేస్తున్న ఈ సందర్భంగా. అదేవిధంగా ఈ గ్రామం నుంచి వెళ్ళి మనకు ఎంతోమంది ఇక్కడ అన్ని రకాల పార్టీలలో పనిచేసి చితికిపోయి రకరకాల ఇబ్బందులకు గురవుతున్న వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ కూడా పని కల్పించే పద్ధతుల్లో.